Vanasthalipuram FCI కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆయుష్మాన్ రిహబిలిటేషన్ కేంద్రాన్ని మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధునాతన పరికరాలతో ఈ సెంటర్ను ప్రారంభించిన నిర్వాహకులు doctor GVKR Goud, doctor M Rajender Reddy, doctor B Vijay Kumar, doctor K Kishore రెడ్డిలకు శుభాకాంక్షలు తెలిపారు. పేదవారికి మానవతా దృక్పథంతో సేవలందించాలని వారు కోరారు. రిహబిలిటేషన్ సెంటర్ ద్వారా ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్యాన్ని అందించి ఆరోగ్యాన్ని రక్షించే విధంగా వారికి భరోసా కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వనస్థలిపురం కార్పొరేటర్ రాగుల వెంకటేశ్వర్ రెడ్డి, సామ రంగారెడ్డి, ముద్దగోని రామ్మోహన్ గౌడ్, వనిపల్లి శ్రీనివాస్ రెడ్డి, బండి దీక్షిత్, పలు పార్టీలకు చెందిన నేతలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న, ఫోన్ అన్న, జరగండి అన్న, మేము ఫోటోగ్రాఫర్, జరగండి అన్న.
నాకు ఈ కెమెరా కింది పెట్టన్నా. సోషల్ మీడియాలో ఎక్కువ వస్తుంది.
రెడీనా?